హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసారండి. ఎవరైతే 10th అలాగే ఇంటర్ పాస్ అయ్యి ఖాళీగా ఉండి జాబ్ కోసం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి అవకాశం అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి Government of India Department of AYUSH కింద పనిచేస్తున్నటువంటి హోమియోపతి సంస్థ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. దీనికి జస్ట్ 10th అలాగే ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చండి. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కింద వస్తుందన్నమాట. అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, selection process, age limit, salary details, application process ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తే డీటెయిల్స్ అన్ని క్లారిటీగా అర్థమవుతాయి. ఇలాంటి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే డీటెయిల్స్ అన్ని క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ మర్చిపోద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టిన జాబ్ ఇన్ఫర్మేషన్స్ వెంటనే కూడా మీ ముందు ఉంటాయి అనమాట. సో ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో అయితే చూసేయండి.
మన రాష్ట్రంలో 10th అలాగే ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. సో చాలామంది ఎదురు చూస్తుంటారు, అంటే 10th complete అయింది, ఏదైనా జాబ్ వస్తే బాగున్ను, అలాగే ఇంటర్ కంప్లీట్ అయింది, సో జాబ్ కోసం అలాంటి వాళ్ళు జాబ్ కోసం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. సో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో పర్మనెంట్ ఉద్యోగం అంటే అందరికీ ఒక కల అనమాట. అటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి CCRH నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. CCRH అంటే Central Council for Research in Homeopathy. So ఆ సంస్థ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్స్ అండ్ క్లారిటీగా అర్థమయ్యేది. ఇంక ఇందులో మనకి ఎలాంటి పోస్టులు ఉన్నాయో చూసుకుంటే జూనియర్ లైబ్రేరియన్ ఒకటండి, అలాగే ఫార్మసిస్ట్, అలాగే లోయర్ డివిజన్ క్లర్క్, అలాగే డ్రైవర్ పోస్టులు, ఎక్స్రే టెక్నీషియన్ వంటి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా 10th, inter మరియు డిగ్రీ చదివిన వారికి కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలండి. ప్రతి పోస్ట్కి కూడా మంచి శాలరీ ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రతి పోస్ట్ యొక్క డీటెయిల్స్ అయితే చూద్దాం. పోస్ట్ యొక్క age limit, selection process, salary details, అలాగే ఎలిజిబిలిటీ. సో ప్రతి పోస్ట్ యొక్క ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. ముందుగా ఈ సంస్థ గురించి తెలుసుకోవాలంటే ఈ నోటిఫికేషన్ హోమియోపతి పరిశోధన కోసం పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన CCRH నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఇది వచ్చేసరికి ఆయుష్ మంత్రిత్వ శాఖకి చెందినదనమాట. అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిందనమాట. సో అందుకే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనేది. మనకి ఈ పోస్టులు వచ్చేసరికి group A, group B, group సికి సంబంధించినవి అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మనం గ్రూప్ ఏకి సంబంధించిన పోస్టులు అయితే చూద్దామండి. సో రీసెర్చ్ ఆఫీసర్, సో ఇందులో మొత్తం కూడా మనకి 12 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట.
అది కూడా ఇక్కడ కేటగిరీస్ ప్రకారం అయితే ఇచ్చాడు. యూఆర్లో 5, ఎస్సీలో 2, ఓబీసీ వాళ్ళకి 4, ఈడబ్ల్యూఎస్ఎల్కి 1 పోస్ట్. ఏజ్ లిమిట్ 40 బిలో అనమాట. అండ్ ఈ పోస్ట్కి శాలరీ చూసుకుంటే 56,000 పైగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ జూనియర్ లైబ్రేరియన్కి వచ్చేసరికి శాలరీ, ముందుగా శాలరీ చూసుకుంటే 35,000 పైగా అయితే ఉంటుంది. 25 ఇయర్స్ బిలో అనమాట. ఈ పోస్ట్కి డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలన్నమాట. నెక్స్ట్ గ్రూప్ సి పోస్టులు అనమాట. దీనికి వచ్చేసరికి ఈ పోస్ట్లో మనకి ఫార్మసిస్ట్ ఉంది. ఇందులో మొత్తం కూడా 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 25 years అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇది గ్రూప్ సికి వస్తుంది అన్నాను కదా, శాలరీ వచ్చేసరికి మనకి 29,200 ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 12th అంటే ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే ఎక్స్రే టెక్నీషియన్, ఇది కూడా మనకి గ్రూప్ సికి వస్తుంది. 20 ఇయర్స్ బిలో ఉండాలన్నమాట. దీనికి శాలరీ సేమ్ 29,200 అలా ఉంటుంది. దీనికి ఎడ్యుకేషన్ వచ్చేసరికి 10th pass అయి ఉంటే సరిపోతుంది అనమాట. ఎక్స్రే టెక్నాలజీలో మనకి 2 ఇయర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. అంటే 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి లోయర్ డివిజన్ క్లర్క్ అండి. ఇది వచ్చేసరికి మనకి గ్రూప్ సిగా వస్తుంది అనమాట. ఇందులో మొత్తం కూడా 27 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి కేటగిరీస్ ప్రకారం అయితే ఇచ్చాడు చూడండి. యూఆర్కి 11 పోస్టులు, అలాగే ఎస్సీ వాళ్ళకి 5 పోస్టులు, ఎస్టీ వాళ్ళకి అయితే 2 పోస్టులు, అలాగే ఓబీసీ వాళ్ళకి 7, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే 2 పోస్టులు. ఇంకా చూసుకుంటే ఏజ్ లిమిట్ 18 to 27 years అయితే ఉండాలి. ఇందులో కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 12th pass అయి ఉండాలి, అంటే ఇంటర్ పాస్ అయి ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలండి. అంటే స్కిల్ టెస్ట్ అంటే మనం టైపింగ్ వర్డ్స్ ఇవన్నీ కూడా తెలిసి ఉండాలన్నమాట. మినిమం 10 మినిట్స్లో 35 వర్డ్స్ టైపింగ్ చేసేలా ఉండాలి. దీనికి శాలరీ చూసుకుంటే 19,900 వరకు ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా డ్రైవర్ పోస్ట్ అనమాట. ఇది కూడా మనకి గ్రూప్ సి ప్రకారం అయితే వస్తుంది. ఇందులో ఇంకా 2 పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీస్ ప్రకారం ఓబీసీ వాళ్ళకి ఒక పోస్ట్, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక పోస్ట్ అనమాట. 20 ఇయర్స్ బిలో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. జస్ట్ దీనికి 10th pass అయి ఉంటే సరిపోతుంది అంతేనండి. ఇంకా శాలరీ చూసుకుంటే 19,900 నుంచి మనకి 63,000 వరకు కూడా ఉంటుందన్నమాట. మనకి ఇలా శాలరీతో పాటు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. అంటే హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ ఇలాంటివి కూడా వస్తాయన్నమాట. మనకి గవర్నమెంట్ జాబ్ కదా. ఇంకా ఫైనల్గా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఎంపిక పూర్తిగా రాత పరీక్ష, అలాగే నైపుణ్యం పరీక్ష, అంటే టైపింగ్ వంటి కొన్ని పోస్టులకి టైపింగ్ వచ్చి ఉండాలి కదా. సో అందులో సెలెక్ట్ అయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. అలాగే కొన్ని పోస్టులకు మాత్రం ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలండి. ఇంకా ఫైనల్గా how to apply, అసలు ఎలా అప్లై చేసుకోవాలో చూస్తే మనకి ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాడనమాట. సో దానిపై క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ యొక్క నేము, ఫాదర్ నేము, అలాగే అడ్రస్, ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కూడా, ఈమెయిల్ ఐడి అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. సో అన్నీ కరెక్ట్గా ఫిల్అప్ చేసిన తర్వాత మీ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్, అలాగే మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా అక్కడ అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇచ్చి అప్లోడ్ చేయాలన్నమాట.
ఇంకా ఫైనల్గా చెప్పాను కదా, అప్లికేషన్ ఫీజు చెప్పలేదు కదండి. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి అయితే 1000 రూపీస్ అనమాట. Next group B, group C పోస్టులకు సాధారణంగా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 500 రూపీస్ అండి. అలాగే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఎటువంటి ఫీజు లేదనమాట. అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించేసి వెంటనే కూడా సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ అన్నది మీరు ప్రింట్అవుట్ తీసుకుంటే సరిపోతుందండి. మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అన్నది మొబైల్ నెంబర్కి అలాగే మెయిల్కి అయితే వస్తుందన్నమాట. సో తప్పనిసరి మీ యొక్క మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. సో మనకి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే మనకి నవంబర్ 5ని ఇది స్టార్ట్ అయిందనమాట. ఆన్లైన్ దరఖాస్తు నవంబర్ 5నే స్టార్ట్ అయిందండి. సో చివరి తేదీ లాస్ట్ డేట్ వచ్చేసరికి నవంబర్ 26 వరకు మాత్రమే ఉందన్నమాట. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అన్నది మనకి రేర్గా వస్తాయన్నమాట. ముఖ్యంగా 10th, inter pass అయిన వాళ్ళకి ఇది పెద్దగా కోర్సులు చేయకపోయినా వారికి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. అండ్ ఏజ్ లిమిట్ కూడా మనకి 40 బిలో కాబట్టి మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అలాగే ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం అయితే చాలా ఉందన్నమాట. సో వెంటనే కూడా అప్లై చేసుకోండి. అండ్ పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ కూడా. ఇంక ఇక్కడ ఎగ్జామినేషన్ కూడా ఇచ్చాడనమాట. ఎగ్జామినేషన్ సిలబస్ ఏంటి, ఏ పోస్ట్కి ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో చూస్తే రీసెర్చ్ ఆఫీసర్కి వచ్చేసరికి మనకి ఆల్ సబ్జెక్ట్స్ ఆఫ్ గ్రాడ్యుయేషన్, ఇందులో మనకి 150 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. జూనియర్ లైబ్రరీకి వచ్చేసరికి లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్ అండ్ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్, బేసిక్ కంప్యూటర్స్ మీద ఉండాలి. ఇందులో మనకి 100 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫార్మసిస్ట్కి వచ్చేసరికి fundamental of homeopathy, general knowledge, reasoning, IT and communication skills మీద మనకి 100 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. ఎక్స్రే టెక్నీషియన్కి వచ్చేసరికి ప్రొఫెషనల్ నాలెడ్జ్ అంటే ఎక్స్రేకి సంబంధించిన కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తెలిసి ఉండాలి. అలాగే general awareness, reasoning, numerical aptitude, దీనికి మొత్తం కూడా 100 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ లోయర్ డివిజన్కి వచ్చేసరికి జనరల్ ఇంగ్లీష్, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్, న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఇలా ఉంటుంది. మొత్తం కూడా 100 మార్క్స్కి అనమాట. డ్రైవర్ అలాగే కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఎలిజిబుల్ అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అది కూడా ఈ మంత్ 26 వరకు మాత్రమే టైం ఉందన్నమాట. ఇదండి, మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి మన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందుంచుతాను. So thank you for watching. Please do like, share and subscribe. Bye bye.